పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఒకటైన మల్లికార్జున లింగాన్ని దర్శించుకోవడానికి srisailam వచ్చాను. ఇది వచ్చి హైదరాబాద్కి రెండు వందల ముప్పై కిలోమీటర్ల దూరంలో, విజయవాడకి రెండు వందల అరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ రెండు ప్లేసుల నుంచి ప్రతి హాఫ్ అన్ అవర్కి బస్సెస్ అవైలబుల్గా ఉంటాయి. అకామిడేషన్ ముందే దేవస్థానం వెబ్సైట్లో బుక్ చేసుకుని రావాలి. వెబ్సైట్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి.
అలా ఎప్పుడూ వస్తూ ఉంటాయి.
ఈ అడవిలో.
ముఖ్యంగా ఈ వైపు బోట్ వెళ్తుంది కదండి, నదికి ఎదురు బోట్లో పదహారు కిలోమీటర్లు ప్రయాణం చేస్తే శ్రీ akka mahadevi caves. Akka mahadevi గుహలో ఆమె కర్ణాటక ఆడపడుచు. దాదాపు ఎనిమిది వందల ఏళ్ల క్రితం ఆ తల్లి శివయ్యని పెళ్లి చేసుకోవాలని ఆ కేవ్స్ లోపల కొంతకాలం తపస్సు చేశారు akka mahadevi. ఆమె తపస్సు ఫలితంగా లోపల పార్వతీ పరమేశ్వర లింగాకారంలో దర్శనం ఇచ్చారు. మనం అందరం కూడా శివలింగం దర్శనం కోసం వెళుతున్నాం. శ్రీశైలంలో జ్యోతిర్లింగాన్ని వేల రూపాయలు అభిషేకాలు చేసుకుంటాం. ఆ కేవ్స్ లోపల ఉన్న శివలింగాన్ని ప్రత్యేకంగా ఎవరు అభిషేకాలు చేయరు. ఎందుకంటే నిత్యం కూడా డ్రాప్ డ్రాప్ వాటర్ పడుతుంది శివలింగం మీద. మూడు వందల అరవై రోజులు కంటిన్యూగా పడుతూ ఉండదు, ఎక్కడో కొండల పైనుంచి వచ్చింది. మీరు వెళ్ళినప్పుడు చూడొచ్చు. వాస్తవానికి మానవ రూపంలో పుట్టిన వాళ్ళ విగ్రహాలు వాస్తవానికి మానవ రూపంలో పుట్టిన వాళ్ళ విగ్రహాలు గర్భగుడిలో ఎక్కడ పెట్టరో దాదాపుగాను. కానీ ఆ తల్లి విగ్రహాన్ని srisailam గర్భగుడిలో పెట్టారు. మీరు లోపలికి వెళ్ళి జ్యోతిర్లింగం తాగడానికి వెళ్లే ముందు లెఫ్ట్లో నల్లరాజు విగ్రహం ఉంటుంది, బ్లాక్ స్టాచ్యూ, ఆమె నుండి akka mahadevi. ఆ తల్లి కొన్ని కారణాల వల్ల ఒంటి బట్టలు వదిలేస్తారు, వ్యవస్థలు ఉండిద్ది. ఆ తల్లి తన పొడవైన శిరోజాలతో శరీరం మొత్తం ఆచ్ఛాదన చేసుకుంటుందండి akka mahadevi, అంత పరమభక్తురాలు. సార్ డ్యామ్ క్యాజువల్గా srisailam ఉంది కాబట్టి మనం srisailam dam అని పిలుస్తున్నాం. డ్యాము అసలు పేరు నీలం సంజీవరెడ్డి సాగర్. నైన్టీన్ సిక్స్టీ త్రీలో నెహ్రూజీ శంకుస్థాపన చేశారు. నైన్టీన్ ఎయిటీ టూ కంప్లీట్, ఇరవై సంవత్సరాలు పట్టింది డ్యామ్ బిల్డ్ చేయడానికి. అప్పట్లో డ్యామ్ నిర్మాణానికి అయిన ఖర్చు ఐదు వందల అరవై ఎనిమిది కోట్లు. మొత్తం twelve రేడియల్ క్రస్ట్ గేట్స్. ఆ right side green building, right side power house అండి అది. అట్లాగే ఈ side yellow building, left side power house. Yellow building కింద నీళ్ళలో ఐరన్ జాలి కనిపిస్తుంది నీటి మట్టానికి. అక్కడ నుంచి పవర్ హౌస్కి వాటర్ సప్లై ఉండిద్దండి. పవర్ హౌస్లో వచ్చేసి డ్యామ్కి ఫ్రంట్ సైడ్ ఉంటుంది, రైట్ లెఫ్ట్ అండర్ గ్రౌండ్.
డ్యామ్ ఫుల్ స్టోరేజ్ ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు ఆ చెట్టు మొదలు దాకా. దానికి అదనంగా వాటర్ వస్తే గేట్లు ఓపెన్ చేస్తారు. ప్రజెంట్ లోతు ఎనిమిది వందల అడుగులు లోతు ఉందండి, ఎయిట్ హండ్రెడ్ ఫీట్స్ ఉందండి. డ్యామ్ ఇంజనీర్లు శ్రీ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు, కేఎల్ రావు గారు, కానూరు లక్ష్మణరావు ఫ్రమ్ విజయవాడ. మనకి టోటల్గా ఏరియా వచ్చేసి పాతాళ గంగా అని పిలుస్తారు. కాశీ నుంచి గంగా నది పాతాళం గుండా ఇక్కడ ఉద్భవించిందంటండి, అందుచేత పాతాళ గంగా అని పిలుస్తారు. చంద్రగుప్త మహారాజు కూతురు తండ్రిని శపించారంటండి, పాతాళ గంగలో నీటి అడుగు ప్రాంతంలో పచ్చల బండగా మారిపోయని చెప్పి. ఆ ప్రభావం చేత వాటర్ ఇక్కడ గ్రీన్గా కనిపించింది చూడటానికి, చేతిలో తీసుకుంటే వైట్గా ఉంటుందన్నమాట. మీరు srisailam temple లో మండపంలో పెద్ద నందీశ్వరుని చూశారు. ఆ నందీశ్వరుని శనగల బసవన్న అంటారు. సేమ్ అలాంటి నందీశ్వరుడు నీటి అడుగు ప్రాంతంలో ఉన్నారు. ఈ నందీశ్వరుడిని ఊబి బసవన్న, ఉబ్బిలి బసవన్న అంటారు. అందుచేత ఇక్కడ స్నానం చేసినా, తల మీద నీళ్లు చల్లుకున్నా మనం చేసిన పాపాలు పోతాం గ్రంథాలు చెప్తున్నాయండి. మీరు బోటెక్కారు కదండి, కొండపైన గోపురం కనిపిస్తుంది చూడండి, పర్వతప్ప రైట్ సైడ్ పింక్ కలర్ తాజ్మహల్ కనిపిస్తుంది. అది శివాజీ మహారాజ్ టెంపుల్. శివాజీ మహారాజ్ పదహారవ శతాబ్దంలో యుద్ధంలో తన సైన్యం బలం చాలక మనస్తాపం చెంది ఆ ప్రదేశంలో కొంతకాలం తపస్సు చేశారంటే అమ్మవారి కోసం. అందుచేత గుర్తుగా మ్యూజియం కట్టారు. మెయిన్ టెంపుల్ బ్యాక్ సైడ్ పది నిమిషాల్లో వెళ్ళొచ్చు. మీరు ఎన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టి srisailam వచ్చి అభిషేకాలు ఎన్ని చేసుకున్నా కానీ మీరు వచ్చినప్పుడు కానీ వెళ్ళేటప్పుడు కానీ సాక్షిగణం దర్శనం చేసుకో ఉంటాడు కంపల్సరీగా. ఎందుకంటే ఆ మహానుభావుడు కైలాసంలో శివయ్య గారి సాక్ష్యం చెప్తారంటండి. మీకు అవకాశం ఉంటే అక్కడ వెళితే మనిషి పది రూపాయలు టికెట్ ఇస్తారు, అర్చన టికెట్. గోత్రనామ దర్శనం చేసుకోండి, చాలా మంచిది. మళ్ళీ క్షేత్ర పాలకుడు శ్రీ బయలు వీరభద్రస్వామి టెంపుల్ ఉందండి. మెయిన్ టెంపుల్ దగ్గర నుంచి ఐదు నిమిషాలు ముందుకు వెళితే పోస్ట్ ఆఫీస్ ప్రక్కనండి, వడ్డీ వడ్డీల సత్రం పక్కన అన్నమాట. మరి ఆ తండ్రి క్షేత్రపాలకుడు. srisailam లో మనం ఏ పని చేయాలన్నా వాస్తవానికి ఆ తండ్రి అనుమతి తీసుకోవాలి. అక్కడ వెహికల్స్ అయి పూజ చేస్తారు, గుడి ఓపెన్గా ఉంటుంది. ఐదు ఐదు పది నిమిషాలు దర్శనం చేసుకోవచ్చు. అవకాశం ఉంటే అక్కడ కూడా దర్శనం చేసుకోండి, చాలా మంచిది. సార్ అక్కడ విశేషాలు అది అనేది గైడింగ్ కాదు, బోర్డు డ్రైవర్ని ఏదో తక్కువ జీతాల వల్ల గైడింగ్ చెప్పుకుంటున్నాం. మా గైడింగ్ మీకు నచ్చితే మీరు సంతోషంగా టిప్ ఏమైనా ఇస్తే తీసుకుంటాం. Thank you sir, thank you.
ఇప్పుడు మనకి ఇక్కడ నుంచి ఇక్కడ ఇంకెక్కడికైనా తీసుకుని వెళ్తారా? ఓన్లీ డ్యామ్ వరకేనా?
మనకి డ్యామ్ ట్రిప్పే సార్, ఇది డ్యామ్ ట్రిప్.
డ్యామ్.
akka mahadevi అయితే నాలుగు గంటలు పట్టింది.
ఆహా!
పదహారు కిలోమీటర్ల బోట్లో వెళ్ళాలి.
హ్మ్.
వెళ్ళటానికి గంట పట్టింది, రావడానికి గంట, అక్కడ రెండు గంటలు, మొత్తం నాలుగు గంటలు పట్టింది అది akka mahadevi.
ఓకే.
అదొక ప్యాకేజ్.
ఓకే. ఇప్పుడు మనకి ఆ డ్యామ్ వరకు తీసుకెళ్తారా? ఇంతేనా?
డ్యామ్కి ఇంతేనండి, కొంచెం అట్లా వెళ్తాను, డ్యామ్ పర్మిషన్ లేదులే.
లా ఈ లాస్ట్ డ్రాప్ ఇదేనా? ఓహో! Thank you అండి.
Thank you sir.
అక్కమాదేవికి వెళ్ళాలంటే timings?
Morning six ఓ clock name entry చేసుకొస్తారు మామూలుగా రోపే దగ్గర చేసుకుంటే వాళ్ళే వస్తారన్నమాట.
ఓకే.
ఏ రోజుకి ఆ రోజు
ఓకే. అంటే ముందు రోజు ఇవ్వరా?
లేదు సార్, ఏ రోజుకి ఆ రోజు. చిన్నోడా.